Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు సెంటిమెంట్లు చాలా ఎక్కువ. ఆయన ఏ పని చేసినా సరే ముహూర్తం చూసుకుని మరీ చేస్తారు. అది ఏ పనైనా, ఇంట్లో శుభకార్యమైనా ప్రభుత్వ కార్యమైనా సరే శుభముహూర్తం చూసుకొని చేస్తారు. ఆయన తన ఇక లక్కీ నెంబర్ కలిసి వచ్చేలా కూడా ఆయన చూసుకుంటారు, ఈ పూజల్లో కానీ ఇంకా ఆయన చేసే కార్యక్రమాల్లో కానీ. సో తన జాతకానికి అనుకూలంగా ఉంటేనే ఏ పనైనా చేస్తారు, లేదంటే అసలు చేయనే చేయరు, దానికి దాని జోలికి కూడా వెళ్ళరు. తన జాతకానికి కలిసి వచ్చేలా హరితహారంలో కదంబ వృక్షం నాటారు. తన లక్కీ నెంబర్ ఆరు కలిసి వచ్చేలా తెలంగాణలో జిల్లాల పునర్విభజన కూడా చేశారు. సో తన లక్కీ నెంబర్ ప్రకారమే అసెంబ్లీ సీట్లు కూడా ప్రకటించారు అప్పట్లో. ఇక ఎన్నికల వేళలో యాగాలు పూజలు చేయడం ఆయనకి ఎప్పటి నుంచి అలవాటే. అయితే ఇప్పుడు KCR నమ్ముకున్న సెంటిమెంట్ ఆయనకి కూడా శనిలా మారింది. లక్కీ నెంబరే గులాబీ బాస్ను వెక్కిరిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం తెలంగాణలో అధికార Congress మొదలుపెట్టిన ఆపరేషన్ ఆకర్ష్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఆకర్షితులవుతున్నారు భారీ ఎత్తున. సో ప్రత్యర్థి వ్యూహమో యాదృచ్ఛికమో తెలియదు కానీ KCR కు బలంగా విశ్వసించే లక్కీ నెంబర్ ప్రకారమే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పార్టీ మారుతున్నారు. దీంతో ఆయన ఆయన నమ్ముకున్న లక్కీ నెంబరే ఇప్పుడు KCR ని కలవరపెడుతుంది. KCR లక్కీ నెంబరే బీఆర్ఎస్ని బలహీనపరుస్తుంది కూడా. సో KCR నమ్ముకున్న ఆరు సంఖ్య రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో Congress కలిసి వచ్చింది. ఆరు గ్యారంటీల హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లిన Congress ఎన్నికల్లో బలమైన విజయం సాధించింది. ఇక ఇప్పుడు అదే ఆరు నెంబర్ ప్రకారం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పార్టీని కూడా వీడుతున్నారు. ఇప్పటి వరకు తెలంగాణలో బీఆర్ఎస్ చెందిన ఆరుగురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్, ఇంకా కాలే యాదయ్య అధికార పార్టీలో చేరారు. ఇక ఇప్పటికే గురువారం అర్ధరాత్రి ఆరుగురు ఎమ్మెల్సీలు దండే విఠల్, ఇంకా భానుప్రసాదరావు, ఎంఎస్ ప్రభాకర్, బొగ్గారావు దయానందరావు, ఎగ్గే మల్లేశం, బస్వరాజు సారయ్య హస్తం పార్టీ తీర్థం పుచ్చుతున్నారు. So C M Revanth Reddy, Telangana Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో Congress చేరారు వీరంతా. సో ఇక తాజాగా జీహెచ్ఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు B R S working president K T R, B R S కార్పొరేటర్లు, జీహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలతో ఇప్పటికే ఆయన సమావేశం జరిపారు. అయితే ఈ సమావేశానికి కూడా ఆరుగురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. లక్ష్మారెడ్డి, మల్లారెడ్డి, ఇంకా వివేకానంద, కృష్ణారావు, రాజశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా సమావేశానికి హాజరు కాలేదు. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మాత్రం Cm Revanth Reddy KCR కు ఆయన లక్కీ నెంబర్తో ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో ఆయన లక్కీ నెంబర్ రివర్స్ అయినట్లు కూడా కనిపిస్తుంది. KCR అదృష్టంగా భావించిన ఆరు నెంబరే ఇప్పుడు ఆయనకు వెక్కిరిస్తున్న సెటర్లు కనిపిస్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.